హే విన్నర్స్, మనం చిన్నప్పుడు రేడియోని లేదా ఎఫ్ఎంని చూసుంటాం. రేడియోలో లేదా ఎఫ్ఎంలో ఒక పర్టికులర్ ఫ్రీక్వెన్సీ ప్లే చేసినప్పుడు ఒక పర్టికులర్ ఛానల్ అనేది ప్లే అవుతుంది, కరెక్టా? ఎప్పుడైతే ఆ ఛానల్లో ఒక రాంగ్ సాంగ్ ప్లే అవుతుంది, ఒక సాడ్ సాంగ్ ప్లే అవుతుంది, అప్పుడు మనం ఏం చేస్తాము? ఆ సాంగ్ని చేంజ్ చేస్తాం, ఆ ఛానల్ని మనం చేంజ్ చేస్తాం. సో ఎప్పుడైతే మనం ఆ ఛానల్ని చేంజ్ చేస్తామో ఇమ్మీడియట్గా ఏం జరుగుతుంది? వేరే ఛానల్కి వెళ్తాము, వేరే సాంగ్ ప్లే అవుతుంది. సో ఒక ఛానల్లో సాడ్ సాంగ్ ప్లే అవుతుంటే అది మీకు నచ్చకుంటే మీరు ఏం చేస్తారు? ఇమ్మీడియట్గా హ్యాపీ సాంగ్ని ప్లే చేస్తారు, ఎందుకంటే ఆ సాంగ్ మీకు నచ్చట్లేదు కాబట్టి. మరి అదే విధంగా లైఫ్లో కూడా అదే విధంగా జరుగుతుంది. మనం ఎప్పుడు ఏదో ఒక ఛానల్ని మనం ప్లే చేస్తున్నాం, మన సబ్ కాన్షియస్ మైండ్లో ఏదో ఒకటి కంటిన్యూస్గా ప్లే అవుతూనే ఉంటుంది. సో మరి ఆ ఛానల్ని చేంజ్ చేయకుండా అక్కడే ఉంటే అదే మన లైఫ్లోకి వస్తుంది. అలాంటి పీపుల్, అలాంటి సిచ్యువేషన్స్, అలాంటి ఈవెంట్సే మన లైఫ్లో మనం చూస్తుంటాము. సో సాడ్ సాంగ్స్ నుంచి మనం హ్యాపీ సాంగ్స్కి వెళ్ళాలి, మనం పావర్టీ నుంచి అబండెన్స్లోకి వెళ్ళాలి, ఫియర్ నుంచి మనం క్లారిటీలోకి, కరేజ్లోకి వెళ్ళాలి. మరి అలా వెళ్ళాలంటే మనం ఫస్ట్ ఏం చేసుకోవాలి my dear friends? మనం కరేజియస్గా ముందుకు యాక్షన్ తీసుకుంటూ వెళ్ళాలి. బట్ సబ్ కాన్షియస్ మైండ్ ఏం చేస్తుందంటే రెసిస్టెన్స్ని మనకు పంపుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రాకెట్ లాంచ్ చేసినప్పుడు ఏం జరుగుతుంది? ఇనీషియల్గా ఫస్ట్ 2 మినిట్స్లో 90% ఆఫ్ the fuel first 2 మినిట్స్లోనే consume అవుతుంది. అంటే రాకెట్ పైకి వెళ్ళాలి అంటే అంత ఫ్యూయల్ అవసరం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రాకెట్ ఎగరాలి అంటే, రాకెట్ ఈ భూమికి ఉన్న ఆకర్షణ శక్తి నుంచి పైకి ఎగరాలంటే, వెళ్ళాలంటే అక్కడ చాలా రెసిస్టెన్స్ ఉంటుంది. ఆ రెసిస్టెన్స్ని ఓవర్కమ్ చేసుకొని ఆ రాకెట్ దూసుకొని వెళ్తుంది. సో మన లైఫ్లో కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు మీరు సడన్గా చేంజ్ అవ్వాలనుకుంటున్నారు, మీలో ఉన్న నెగిటివ్ హ్యాబిట్స్ నుంచి మీరు పాజిటివ్ హ్యాబిట్స్లోకి రావాలనుకుంటున్నారు. ఇప్పుడు మీరు ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, లేదా ఒక మంచి బుక్ రీడింగ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, లేదా ఒక బిజినెస్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, లేదా ఏదైనా కొత్తగా నేర్చుకోవాలనుకుంటున్నారు. ఇమీడియట్గా మీ మైండ్లో రెసిస్టెన్స్ వచ్చేస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, రెసిస్టెన్స్ రావడం కంపల్సరీ. ఎప్పుడైతే రెసిస్టెన్స్ వస్తుందో మనం చేయాల్సింది ఏంటి? ఓకే, ఇప్పుడు నాకు రెసిస్టెన్స్ వచ్చింది, ఇప్పుడు ఈ రెసిస్టెన్స్ ఉన్నా సరే నేను చేయబోతున్నాను. ఎందుకంటే రెసిస్టెన్స్ రావడం అనేది అది మనకు ఒక సిగ్నల్, మనం చేంజ్ అవుతున్నాము అని చెప్పడానికి ఒక సిగ్నల్. ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేద్దాం, మీరు కూడా నాతో పాటు చేయండి. ఇప్పుడు మీరు అందరూ చేయాల్సింది ఏంటంటే ఈ లెఫ్ట్ హ్యాండ్ని రైట్ హ్యాండ్ని ఇలా రెండింటిని దగ్గరగా పట్టుకోండి. లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ ఒక 2-3 సార్లు ఇలా పట్టుకోండి. చూడండి, ఎప్పుడైనా సరే రైట్ హ్యాండ్ పైకి వచ్చే వాళ్ళకి ఎప్పుడు రైట్ హ్యాండ్ పైకి వస్తుంది, లెఫ్ట్ హ్యాండ్ థంబ్ పైకి వచ్చే వాళ్ళకి లెఫ్ట్ హ్యాండ్ థంబ్ పైకి వస్తుంది. రైట్ హ్యాండ్ థంబ్ వచ్చిన వాళ్ళు ప్లీజ్ రైట్ హ్యాండ్ అని టైప్ చేయండి, because you people are very intelligent. Left hand పైకి వచ్చిన వాళ్ళు లెఫ్ట్ థంబ్ అని టైప్ చేయండి, because you people are very beautiful and handsome, wonderful. So ఇక్కడ intelligent people, beautiful people or talented people అని కాదండి. రైట్ ఉన్న వాళ్ళకి ఎప్పుడు రైటే పైకి వస్తుంది, లెఫ్ట్ ఉన్న వాళ్ళకి ఎప్పుడు లెఫ్టే పైకి వస్తుంది. ఎందుకు ఇలా జరుగుతుందంటే that is the pattern. అలానే మనం ప్రోగ్రామింగ్ చేయబడ్డాం, అలానే మన మైండ్ క్రియేట్ చేసుకుంటుంది. అంటే ఒక పర్సన్ ఒక దగ్గర స్ట్రక్ అయ్యాడు అంటే లైఫ్ లాంగ్ అక్కడే ఉండిపోతాడు.
లైఫ్ లాంగ్ అక్కడే స్ట్రక్ అయి ఉంటాడు. ఎందుకంటే రెసిస్టెన్స్ అనేది మనల్ని ఆపుతూ ఉంటుంది. సో దీన్నే మనం ఇనర్షియా అంటాం లేదా రెసిస్టెన్స్ అంటాం. ఇప్పుడు మనం రెసిస్టెన్స్ని దాటుకొని ముందుకెళ్ళాలి. సో దాని గురించి we have a beautiful technique, EFT, emotional freedom technique. So అందరూ టైప్ చేయండి, EFT అని టైప్ చేయండి, emotional freedom technique. So EFT ఏం చేస్తుంది? మనలో ఉన్న ఈ ఇమోషన్ని క్లియర్ చేసేస్తుంది. ఎందుకంటే రెసిస్టెన్స్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్ చదవాలనుకుంటున్నాడు, బట్ ఇన్నాళ్ళు టైం పాస్ చేశాడు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో లేదా తను స్నాప్చాట్లో గేమ్స్ ఆడుతూ టైం పాస్ చేశాడు. సడన్గా తను ఇప్పుడు చదవాలనుకుంటున్నాడు. సో చదివే ఆలోచన రాగానే ఇమ్మీడియట్గా ఇది చాలా డిఫికల్ట్, ఇది నేను చేయలేను, చదవడానికి బుక్ ఓపెన్ చేసినా ఇమ్మీడియట్గా తనకు మళ్ళీ అది గుర్తొస్తుంది, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఛానల్ మళ్ళీ గుర్తొచ్చేస్తుంది, మళ్ళీ అక్కడికి వెళ్తాడు. సో ఇక్కడ చాలా రెసిస్టెన్స్ మనం ఆపుతుంది. It is like మీరు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు, బట్ ఒక 100 kgs ఒక బండ, పెద్ద బండ మీకు కట్టేశారు, అది మిమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వట్లేదు. సో ఇలానే జరుగుతుంది మనం. సో మన మైండ్లో ఏవైతే కంటిన్యూస్గా థాట్స్ రిపీట్ అవుతున్నాయో అదే మనం రియాలిటీని చూస్తాం. సో నేను చేయలేకపోతున్నాను, నా వల్ల అవ్వట్లేదు, ఇది చాలా డిఫికల్ట్ అనే థాట్స్ కంటిన్యూస్గా ప్లే అవుతున్నాయా, దాని నుంచి మనం బయటికి రావాలి. మళ్ళీ ఎలా రావాలి? Let's do this. Yes, నాతో పాటు చేయండి అందరూ. ఇప్పుడు మీలో ఉన్న రెసిస్టెన్స్ ఏదైనా సరే ఆ రెసిస్టెన్స్ నుంచి బయటికి రావాలంటే దీన్ని చేయాలి. దీని గురించి మనం కొన్ని పాయింట్స్ ట్యాప్ చేయబోతున్నాం. ఫస్ట్ పాయింట్ ఏంటి? Karate chop point. ఇక్కడ కరాటే చాప్ దగ్గర పాయింట్ ఒకటి ఉంటుంది, దీన్ని మనం ట్యాప్ చేయబోతున్నాం. సెకండ్ పాయింట్ వచ్చేసి exactly on eyebrow point. Eyebrow పైన ఇక్కడ చాలామంది రెండు చేతులతో చేస్తుంటారు. That is not needed my dear friends. మీరు ఏదైనా ఒక చేతితో చేసినా మీకు సేమ్ ఎఫెక్ట్ ఉంటుంది, కరెక్ట్? సో రెండు చేతులు చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి side of the eye. Next వచ్చేసి అండర్ the I, ఈ కళ్ళ కిందట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నోస్ పైన. నెక్స్ట్ వచ్చేసి చిన్ పైన. Next collar bone, collar bone దగ్గర ట్యాప్ చేస్తూ. Next is under arm. The last is which is your head, top of the head. ఇక్కడ మనం ట్యాప్ చేయాలి, రైట్? సో మీరు రెడీగా ఉన్నారా? Let's do this now. Yes, ఇప్పుడు నేను చాలా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నాను, బట్ చేయలేకపోతున్నాను, యాక్షన్ తీసుకోలేకపోతున్నాను. చాలా ఐడియాస్ వస్తుంటాయి, బట్ దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాను. ముందుకెళ్ళాలి అనిపిస్తుంది, బట్ మళ్ళీ అక్కడే ఆగిపోతున్నాను. ఇలా కంటిన్యూస్గా రిపీట్ అవుతూనే ఉంటుంది. అయినప్పటికీ నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, స్వీకరిస్తున్నాను. డబ్బు గురించి, బిజినెస్ గురించి డిఫరెంట్ ఐడియాస్ వస్తున్నాయి, బట్ యాక్షన్లో పెట్టలేకపోతున్నాను, అక్కడే ఆగిపోతున్నాను. But I love and accept myself. డబ్బు గురించి ఎంతో యాక్షన్ తీసుకోవాలి, సేల్స్ చేయాలి, మార్కెటింగ్ చేయాలి, ఇవన్నీ చేయాలి, బట్ భయం వేస్తూ ఉంటుంది, దీనివల్ల ఆగిపోతున్నాను. అయినప్పటికీ నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, క్షమిస్తున్నాను. నన్ను నేను పూర్తిగా స్వీకరిస్తున్నాను, పూర్తిగా ప్రేమిస్తున్నాను. కరాటే షాప్ దగ్గర ఇప్పుడు మీరు నెక్స్ట్ ఐబ్రో దగ్గర ట్యాప్ చేస్తూ ఈ రెసిస్టెన్స్ వల్ల అక్కడే ఆగిపోతున్నాను, ముందుకు వెళ్ళలేకపోతున్నాను. చేయాలంటే భయంగా ఉంటుంది, చేయాలంటే టెన్షన్గా ఉంటుంది, వర్రీగా ఉంటుంది. ఈ ఫియర్ వల్ల అక్కడే ఆగిపోతున్నాను. ఫియర్ వల్ల ముందుకు వెళ్ళలేకపోతున్నాను. ఈ ఫియర్ వల్ల ఏదైనా చేయాలంటే భయంగా ఉంది, చేయడానికి ఎనర్జీ ఉండట్లేదు, చేసేటప్పుడు భయంగా ఉంటుంది. తర్వాత చేద్దాంలే, రేపు చేద్దాంలే అని పోస్ట్పోన్ చేస్తున్నాను. తర్వాత చేద్దాంలే, తర్వాత చూద్దాంలే అని పోస్ట్పోన్ చేస్తున్నాను. టెన్షన్గా ఉంటుంది, వర్రీగా ఉంటుంది, చాలా వర్రీగా ఉంటుంది, టెన్షన్గా ఉంటుంది. చేయాల్సిన పనులన్నీ పోస్ట్పోన్ చేస్తున్నాను. ఈ ప్యాటర్న్స్ ఎన్నో రోజుల నుంచి నేను చూస్తున్నాను. ఈ ప్యాటర్న్స్ నాలో ఎన్నో రోజులుగా ఉంటున్నాయి. దీని గురించి చాలా టెన్షన్గా ఉంటుంది, చాలా వర్రీగా ఉంటుంది, చాలా టెన్షన్గా మరియు వర్రీగా ఉంటుంది. దీని నుంచి నేను ఈజీగా బయటపడుతున్నాను. దీని నుంచి నేను ఈజీగా బయటపడుతున్నాను. దీని నుంచి నేను ఈజీగా బయటపడుతున్నాను. నన్ను నేను కొత్తగా చూస్తున్నాను. నన్ను నేను కొత్తగా చూస్తున్నాను, కొత్తగా చేసుకుంటున్నాను. Thank you, thank you, thank you. నన్ను నేను కొత్తగా చేసుకుంటున్నాను. Thank you, thank you. చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, బట్ ఈ భయం వల్ల నేను ఆగిపోతున్నాను. తర్వాత చేద్దాంలే అనిపిస్తూ ఉంటుంది. నేను చేయగలనా, ఇది నా వల్ల అవుతుందని భయంగా ఉంటుంది. భయాన్ని నేను పూర్తిగా రిలీజ్ చేస్తున్నాను. భయాన్ని నేను పూర్తిగా రిలీజ్ చేస్తున్నాను. నేను ఈజీగా యాక్షన్ తీసుకుంటున్నాను. నేను ఈజీగా యాక్షన్ తీసుకుంటున్నాను. నేను ఈజీగా యాక్షన్ తీసుకోవడం వల్ల ఈజీగా రిజల్ట్స్ వస్తున్నాయి. నేను చాలా కాన్ఫిడెంట్గా యాక్షన్ తీసుకుంటున్నాను. ఆ కాన్ఫిడెన్స్తో యాక్షన్ తీసుకుంటున్నాను. I'm willing to change. నేను చేంజ్కి రెడీగా ఉన్నాను. Willing to change. నేను చేంజ్కి రెడీగా ఉన్నాను. నేను 24/7 పాజిటివ్గా ఉంటున్నాను. ఎప్పుడు పాజిటివ్గా ఉంటున్నాను. నేను తీసుకునే ప్రతి యాక్షన్ వల్ల నాకు రిజల్ట్స్ వస్తాయి. నేను తీసుకునే ప్రతి యాక్షన్ వల్ల నాకు రిజల్ట్స్ వస్తున్నాయి. ఎప్పుడు హ్యాపీగా ఉంటున్నాను, ఎనర్జెటిక్గా ఉండగలుగుతున్నాను. నేను అనుకున్నది ఈజీగా నేను అచీవ్ చేయగలుగుతున్నాను. అనుకున్నది ఈజీగా అచీవ్ చేయగలుగుతున్నాను. నేను ఈజీగా అచీవ్ చేయగలుగుతున్నాను. నేను ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉంటున్నాను. నేను ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతున్నాను. I love myself. I love myself. I love myself. I accept myself. I accept myself.
నాలో ఉన్న రెసిస్టెన్స్ నాలో నన్ను ప్రొటెక్ట్ చేసింది. ఈ భయం వల్ల నాలో నేను సేఫ్గా ఉన్నాను. Thank you for saving me. నన్ను కంఫర్టబుల్గా ఉంచడానికి నాలో రెసిస్టెన్స్ నన్ను ప్రొటెక్ట్ చేస్తున్నందుకు thank you so much. I'm willing to change, willing to change. I'm safe. చాలా సేఫ్గా ఉన్నాను నేను, చాలా సేఫ్గా ఉన్నాను, చాలా సేఫ్గా ఉన్నాను. I'm protected. I'm always protected. ఎప్పుడు ప్రొటెక్టెడ్గా ఉన్నాను. I'm safe. I'm always safe. I'm always safe. ఈ రెసిస్టెన్స్ వల్ల నేను ఇన్నాళ్ళు సేఫ్గా ఉన్నాను. Thank you, thank you, thank you. నేను ఇన్నాళ్ళు సేఫ్గా ఉన్నాను. నేను ఈజీగా యాక్షన్ తీసుకోగలుగుతున్నాను. ఇప్పుడు నేను ఈజీగా యాక్షన్ తీసుకోగలుగుతున్నాను. ఇప్పుడు నేను ఈజీగా యాక్షన్ తీసుకోగలుగుతున్నాను. నేను ఈజీగా యాక్షన్ తీసుకోగలుగుతున్నాను. Thank you, thank you, thank you, thank you so much. Thank you, thank you, thank you. Yes. So friends, ఈ విధంగా మళ్ళీ ఇంకొక రౌండ్ చేయండి. సో దీనివల్ల ఏం జరుగుతుందంటే మనం మన సబ్ కాన్షియస్ మైండ్కి మనం ఒక బ్యూటిఫుల్ సిగ్నల్ పంపుతున్నాం. మన బ్రెయిన్లో ఒక పార్ట్ ఉంటుంది which is called amygdala. So amygdala ఏం చేస్తుంది? ఫియర్ వల్ల అది ఆగిపోతుంది. ఫియర్ వల్ల అది అక్కడే మనని స్ట్రక్ అయ్యేలా చేస్తుంది. ఇప్పుడు ఆ ఫియర్ మనని ఆపుతుంది, ఆ ఫియర్ మనని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది, మనం సేఫ్గా ఉంచుతుంది. సో మనం ఏం చెప్తున్నాం? నేను ఆల్రెడీ సేఫ్గా ఉన్నాను. సో ఈ చేంజ్ అవ్వడం వల్ల నేను ఇంకా ముందుకెళ్తున్నాను. సో ఎప్పుడైతే ఈ చేంజ్ వల్ల నాకు బెనిఫిట్ ఉంటుందని ఎప్పుడైతే సబ్ కాన్షియస్ మైండ్ గమనిస్తుందో ఆ చేంజ్కి మనం యాక్సెప్ట్ చేస్తాం. సో ఫ్రెండ్స్, ఇలాంటి బ్యూటిఫుల్ కాంటెంట్ మీకు కావాలంటే Coach Narendra ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Coach Narendra ఛానల్లో neuro linguistic programming, law of attraction, NLP గురించి చాలా వీడియోస్ వస్తుంటాయి. సో ప్లీజ్ దీన్ని ఫాలో చేస్తూ మీ లైఫ్ని హ్యాపీగా సక్సెస్ఫుల్గా లీడ్ చేయాలని కోరుకుంటున్నాను. So upcoming workshops quantum manifestation, advance law of attraction రాబోతున్నాయి. ఇప్పుడే గ్రూప్లో జాయిన్ అవ్వండి and contact our team so that you can never miss this upcoming wonderful course. So see you in the course. Thank you for your subscription and thank you for this amazing knowledge. మీరు ఎందుకంటే ఈ నాలెడ్జ్ని ఫాలో చేయడం వల్ల మీరు ఇంకా ముందుకెళ్తున్నారు, అది గమనించండి. Thank you so much. కింద టైప్ చేయండి I am interested for learning and growth. నేను లెర్నింగ్కి గ్రోత్కి నేను రెడీగా ఉన్నాను అని టైప్ చేయండి. Thank you so much. I'm sorry, please forgive me. Thank you. I.